డోలా మేడం.
dola sarees.
Okay, డోలాలో కూడా చాలా
డోలాలో చాలా వెరైటీస్ ఉన్నాయి. స్పేస్ సిల్క్ అండి, మీకు దానికి డిజైనర్ బ్లౌజ్ కూడా ఉంటుంది.
okay
శారీ ఏమో సిక్స్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. కోటా కోటా శారీస్ అనండి, మీకు వామ్ సిల్క్ అని.
okay Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఇప్పుడైతే ఆషాఢం స్టార్ట్ అయిపోయింది కదా, shopping హడావుల్లో ఉండే ఉంటారు. మీలాంటి వాళ్ళందరి కోసం చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే నేను మన kakinadaలో నాగమల్లి జంక్షన్ దగ్గర ఉన్న వస్త్రవిల్లా దగ్గర ఉన్నాను అనమాట. ఇక్కడైతే ఆషాఢం సేల్ అయితే పెట్టారు, బంపర్ offers అనే చెప్పుకోవాలి. సో మీరు కూడా చూడాలనుకుంటున్నారా? అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. కలెక్షన్ ఎలా ఉంది, ఈ సేల్ లో ఏమేమి offers ఉన్నాయో ఎవ్రీథింగ్ మీతో షేర్ చేసేస్తాను. అండ్ అడ్రస్ కూడా క్లియర్ గా మీకు వీడియో ఎండింగ్ లో షేర్ చేస్తాను, మిస్ అవ్వద్దు. మరి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం, వచ్చేసేయండి. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఆషాఢం సేల్ అంటే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మీ దగ్గర చాలా best quality and different collection చూస్తాను నేను ఎప్పుడు కూడాని. సో ఏంటి ఆషాఢం సేల్ ఏంటి, ఎప్పటి వరకు ఉంటది అసలు?
మీకు జూలై సిక్స్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. జూలై sixth నుంచి జూలై థర్టీ ఫస్ట్ వరకు ఆఫర్ ఉంటుంది.
Okay ఓకే
మీకు ఆఫర్ కూడా బెస్ట్ ఆఫర్. అంటే మీకు చాలా వరకు ఏంటంటే రేట్స్ ఎక్కువ వేసేసి దాన్ని మళ్ళీ up to fifty up to forty అలా కాదు మా దగ్గర.
okay
మీ దగ్గర నా దగ్గర ఉన్న మీకు ప్రీవియస్ కలెక్షన్ చూస్తే రేట్ ఆ రేటుకి ఇప్పుడు మీకు అప్ టు ట్వంటీ పర్సెంటేజ్ వరకు నేను ఇస్తాను. ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ మీకు. అలాగే మీకు శారీస్ కూడా మీకు చూపిస్తానండి, రెగ్యులర్ saris అవి కూడా ఒకసారి.
okay
ఇవన్నీ కూడా మీకు లిమిటెడ్ స్టాక్ అండి.
ఓకే
మీకు మాక్సిమం ఒక వన్ వీక్ నేను టైం పెట్టాను. వన్ వీక్ లో మీకు ఇవన్నీ కూడా రెగ్యులర్ శారీస్ ఫైవ్ ఫిఫ్టీకి టూ శారీస్ అండి, సెవెన్ ఫిఫ్టీకి two saris, seven double nine కి two saris, buy two get one free thirteen ఫిఫ్టీకి.
oh okay okay
ఇలాగా మీకు ఈ ఆషాఢ మాసంలో చెప్తున్నాను, శ్రావణ మాసానికి ఇవన్నీ ఎవరికైనా గిఫ్ట్లు ఇవ్వడానికైనా ఏదైనా కట్టుకోవడం రెగ్యులర్ గా కట్టుకోవడానికి schools కి టీచర్స్ కి అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అండి.
okay
క్వాలిటీ క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఇది కాంబో ఆఫర్ లో పెట్టారు.
కోంబో ఆఫర్ పెట్టారు. మీకు దాంట్లో జార్జెట్స్ ఉంటాయి, fashion ఉంటాయి, జారా బ్రాండ్ ఉంటుంది, క్రష్ శారీస్ ఉంటాయి.
ఓకే,
షిమ్మర్ ఉంటుందండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఇవన్నీ
సో ఇలా డిఫరెంట్ శారీస్ లో ఒక టూ త్రీ కాంబో అలా టూ కాంబో అలా పెట్టారు.
అలా పెట్టారు.
సో బాగున్నాయి శారీస్ కూడాని. ఇదో
ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీకి మీకు ఇలా టూ శారీస్ సెవెన్ ఫిఫ్టీకి,
ఇలా ఈ టూ శారీస్ కలిపి. సో ఈ టూ శారీస్ ఫైవ్ ఫిఫ్టీ.
ఫైవ్ ఫిఫ్టీకి
సో ఇలా స్పెషల్ కాంబోలో పెట్టారు.
fifteen percentage fifteen percentage
Flat fifteen. ఏ శారీ తీసుకున్నా flat fifteen percent discount.
ఏ sari flat fifteen percentage discount ఉంటుంది.
ఓకే
అంటే మీకు ప్రీవియస్ ఏ శారీస్ చూసుకున్నా మీకు అంత రీజనబుల్, కానీ ఇప్పుడు రేట్ పెంచి నేను అలాగేమీ చేయలేదు.
ఓకే
సేమ్ మీకు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ట్వంటీ పర్సెంటేజ్ ఖచ్చితంగా ఉన్నాయండి.
ఓకే.
అలాగే ఇప్పుడు లేటెస్ట్ జిమ్మిచూ, Jimmy Choo డోలాలో చాలా వెరైటీస్ ఉన్నాయండి.
Oh Jimmy Choo saris. ఓకే,
డోలా శారీస్ ఇవన్నీ కూడా డోలా, ఈ వెరైటీస్ అన్నీ డోలా.
wow. సో ఈ సెక్షన్ లో మీరు ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉందన్నమాట.
ఇవన్నీ మీకు ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి
వావ్,
డోలా.
చాలా బాగుంది. అంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది మేడం, అవునా?
ఇక ఆల్రెడీ స్పెషల్ ప్రైస్ కూడా మీకు పెట్టిస్తాం ఇవన్నీ.
ఓ వావ్, సెవెన్ ఫిఫ్టీకి వస్తుంది.
ఇది థౌజండ్కి సెవెన్ ఫిఫ్టీ.
ఓకే, సో ఇలా మీకు బెస్ట్ offers అయితే ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ ఫ్యాబ్రిక్.
jimmichu sarees కదా ఇప్పుడు
ఇవన్నీ ఉన్నాయి. ఇవి కూడా మీకు రేట్ అన్ని కూడా ట్వంటీ పర్సెంటేజ్ వచ్చేస్తుంది.
ప్రజెంట్ trending.
ఇవన్నీ two thousand seven two వన్కి అలాగా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్.
Okay, సో
మీకు జిమ్మిచూలో కూడా మోర్ వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే,
ఇది ఒక ఫ్యాబ్రిక్
అంటే అందులోనే డిజైనర్ వేర్ లో కానీ ప్లెయిన్ లో స్టోన్స్ లో.
డిజైనర్. మీకు జిమ్మిచూ అన్నా కూడా ఫ్యాబ్రిక్స్ కూడా మీకు డిఫరెంట్ గా ఉంటుంది, కొంచెం లైట్ గా వచ్చే డెలికేట్ అలా మీకు అది క్వాలిటీ కూడా ఉంటుంది శారీస్ ఇవైతే.
ఓకే, అంటే డిఫరెంట్ డిఫరెంట్. ఓకే,
దాంట్లోనే డిజిటల్ వచ్చి మీకు ఇది కూడా జిమ్మిచూ అండి.
జిమ్మిచూ సారీ. వా, అంటే ఇది ప్రింట్ టైప్ లో.
ఇది ఈ ప్రింటెడ్ వచ్చి లేస్ మోడల్.
ఓకే, ఇది కూడా జిమ్మిచూ శారీ.
ఇది జిమ్మిచూ శారీస్
ఇదైతే ఇది ప్రజెంట్ ట్రెండ్ స్టార్ట్ అయ్యేలా ఉంది అయితే, <laughs> డిఫరెంట్ గా ఉంది ఇది.
డిఫరెంట్. ఇది కూడా జిమ్మిచూ, మొత్తం మిర్రర్ కూడా Blouse ఇలా.
ఓ with separate blouse. ఓకే,
ఇవి కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి.
ఇలా మీకు ఈ ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ లో సూపర్ కలర్ కాంబినేషన్స్ లో డిజైన్స్ ఉన్నాయి. శారీస్ లో చాలా బాగున్నాయి.
ఇది కలంకారీ, ఇవి లేస్ వస్తుంది.
ఓకే, లేస్. ఓ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ కదా లేస్ అనేది బార్డర్ కి వేయించుకోవడం. ఓకే, ఇది కలంకారీ శారీ.
సో ఇవి ఈ శారీస్ అన్ని కూడా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో వస్తాయి. White లేకపోతే బ్లాక్ కలర్.
Okay,
ఇవి మీకు ఆఫర్ లో మీకు ఫోర్టీన్ హండ్రెడ్కి వస్తుంది. Eighteen hundred fourteen hundred fourteen హండ్రెడ్కి
fourteen hundred, eighteen hundred the fourteen hundred. Okay, వా. ఇవి డోలా మేడం.
డోలా శారీస్.
ఓకే, డోలాలో కూడా చా ఓకే,
డోలాలో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఈ సెక్షన్ మాక్సిమం డోలా శారీస్ ఉంటాయి.
సో డోలా అనేది చాలా కంఫర్ట్ కదా.
మీకు డోలా రీజనబుల్ నుంచి మీకు తక్కువ నుంచి హైయెస్ట్ వరకు కూడా ఉన్నాయి ఇక్కడ.
ఉన్నాయి రీజనబుల్ నుంచి హై హైయెస్ట్ కాస్ట్ వరకు ఉన్నాయి.
హైయెస్ట్ వరకు.
ఓకే ఓకే,
స్పేస్ సిల్క్ అండి. మీకు దానికి డిజైనర్ బ్లౌజ్ కూడా ఉంటుంది. శారీ ఏమో సిక్స్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది.
నిజంగా నేను ఈ కలెక్షన్ కి చాలా అట్రాక్ట్ అయ్యాను. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. Space silk with designer blouse piece అన్నమాట.
ఇది వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. Sari six and half meters ఉంటుంది.
ఓకే, సో ఇందులో ఆఫర్ ఏంటి మేడం ప్రజెంట్ ఆషాఢం?
మీకు దాంట్లో కలర్స్ ఉన్నాయి ఆప్షన్స్ చాలా. ఇది కూడా మీకు టూ టూ ఉంది శారీ, మీకు special price eighteen hundred.
okay, Eighteen హండ్రెడ్కి వస్తుంది.
బ్లౌజెస్ ఏంటంటే డిపెండ్, మీకు బ్లౌజెస్ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది, అంటే డిజైనర్ బ్లౌజ్ అని బట్టి ఉంటుంది.
ఓకే ఓకే, వా, బ్లౌజ్ పీసెస్ కూడా నిజంగా చూడండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. బ్లాక్ ఫేవరెట్ ఎవరున్నారో ఇంకా నిజంగా ఫిదా అయిపోతారు అనమాట ఈ కలెక్షన్ కి. ఈ శారీస్ చాలా బాగున్నాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
ఇక్కడ కలెక్షన్ చాలా.
అంటే నేను చూపించేది మీకు కొంత కలెక్షనే. వన్స్ మీరు విజిట్ చేశారనుకోండి మోర్ కలెక్షన్ అనేది మీరు చూడొచ్చు అనమాట. ఓకే, సో ఇందులోనే ఇంకా ప్లెయిన్ ఉన్నాయి అండ్ వర్క్ తో కూడా కొన్ని ఉన్నాయి శారీస్. చాలా బ్యూటిఫుల్, చాలా కంఫర్ట్ ఉంటది మెయిన్.
కోటా కోటా శారీస్ అనండి, మీకు వామ్ సిల్క్ అని, మీకు ఇవన్నీ కూడా శారీస్ అన్ని కూడా ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉన్నాయి, Fifteen percentage ఉన్నాయి.
ఓకే, fifteen percent.
మీకు ఇలాగా టెస్సర్లో కానీ మీకు మీకు ప్యూర్ టెస్సర్లో ప్యూర్ సిల్క్ ఇవన్నీ కూడా మీకు ట్వంటీ పర్సెంటేజ్ ఉన్నాయి.
సో ఈ ఫ్యాబ్రిక్ కి అట్రాక్ట్ అయ్యే వాళ్ళకి మోర్ కలెక్షన్ ఉంది.
ఇది ప్యూర్ టెస్సర్ మీకు, మీ దాని మీద కలంకారీ, ఇది మీకు twenty percentage twenty percentage ఉంది సార్.
టెస్సర్, ఓకే, twenty percent. ఓ, అంటే ఏది తీసుకున్నానా ఈ స్పెషల్ కలెక్షన్ లో?
ఏది తీసుకున్న ట్వంటీ పర్సెంటేజ్ ఈ స్పెషల్ కలెక్షన్. దీంట్లో డిజైనర్ మీకు అంతా కూడా టెస్సర్లో హ్యాండ్ వర్క్ మొత్తం అంతా కంప్లీట్ వస్తుంది. ఫుల్ ప్యూర్ ప్యూర్ అన్ని హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కూడా
ఓకే, వావ్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి కలెక్షన్ ఇక్కడ. ఓకే,
మీకు ఇలా హ్యాండ్ వర్క్స్ అనండి, కలంకారీ అంటే ఎవ్రీ శారీకి మీకు ఏ శారీ చూసుకున్నా
ఇవి hand work madam,
hand work.
hand work saris. Okay,
ఇంకా మీకు సెమీ పట్టు కూడా ఉంది.
సాఫ్ట్ పట్టా. ఓకే,
ఇది సాఫ్ట్ సిల్క్, ఇది మీకు fourteen double nine.
Fourteen double. ఇందులో ఏంటి డిస్కౌంట్ ఎలా ఇస్తున్నారు అంటే?
ఇది మీకు స్పెషల్ ప్రైస్ పెట్టేసాము ఆల్రెడీ.
ఓకే, ట్యాగ్ పైన ఉన్నదా?
మీకు ఆల్రెడీ ట్యాగ్ పైన టూ థౌజండ్, మీకు ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది పడుతుంది సాఫ్ట్ సిల్క్ మీకు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఓకే, సాఫ్ట్ సిల్క్ ఇది. ఓకే, అండ్ ఇది ఇది కూడానా మేడం?
అలాగే అన్నీ కూడా
ఓకే, ఇది కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. వావ్, అకేషనల్ గా కానీ ఫెస్టివల్స్ గా కానీ చాలా బాగుంటాయి collections.
ఇవన్నీ మీకు రీజనబుల్ ప్రైజెస్ అండి. సెమీ పట్టు అనమాట ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది, టూ థౌజండ్.
Okay, sixteen hundred. Wow, ఈ శారీ ఎంత గ్రాండ్ గా ఉందో కదా శారీ. సిక్స్టీన్ హండ్రెడ్ అనమాట మీకు ఆఫర్ లో. వెయిట్ కూడా ఉంది శారీ. ఓకే
ఇది గంగా పట్టు, ఇది మీకు ఎయిటీన్ హండ్రెడ్, ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తుంది, Twelve fifty.
ఓకే, గంగా పట్టు twelve fifty. Okay, so ఇలా పట్టులో కూడా సో మెనీ కలెక్షన్ ఉంది.
పట్టులో కూడా ఉన్నాయండి. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి శారీ మంగళగిరి శారీస్ కానివ్వండి, ఈ మంగళగిరి శారీస్ కానీ మీకు ఇవన్నీ మంగళగిరి శారీస్ మీద కూడా మీకు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఆఫర్ ఉంది.
ఇవి మంగళగిరి ఓకే, ఫ్లాట్ ఫిఫ్టీన్ ఏ శారీ తీసుకున్నా అందులో మనకి ఫిఫ్టీన్ పర్సెంట్.
ఫిఫ్టీన్ అదే Fifteen percentage.
ఇవేంటి మేడం?
ఇవి మల్ కాటన్స్ అండి. మల్ Cottons మీద వర్క్స్.
Mul cotton. ఓకే,
ఇది గ్లాస్కో కాటన్. మీకు కాటన్ శారీస్ మీద కూడా మీకు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉంది.
okay, twenty.
fifteen to twenty అండి. మీకు Quota saris కానీ ఎవ్రీ అండి, మీకు ఎవ్రీ శారీ ఏది ఏ శారీ అయినా మీకు ఆఫర్. మీకు కాటన్ అంటే మా దగ్గర మీకు పల్లవి కాటన్, మధుర కాటన్ ఇలాగా మీకు క్వాలిటీ చూస్తే చాలా బాగుంటుంది.
Oh
వీటిలో కూడా మీకు ఫిఫ్టీన్ పర్సెంటేజ్. మీకు quality అయితే చూసుకోక్కర్లేదు.
okay
ఇంకా
okay, fifteen hundred
fifteen thousand అలా ఉన్నవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్.
fifteen hundred.
ఇంకా బ్లౌజెస్ కలెక్షన్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. మీకు బ్లౌజెస్ కూడా మీకు హండ్రెడ్ రూపీస్.
ఇవన్నీ బ్లౌజ్ పీసెస్.
ఇవి జస్ట్ అయినా పూజలకి ఇలా పెట్టుకోవడానికి హండ్రెడ్ కి హండ్రెడ్ కి three pieces.
పెట్టుబడి blouse pieces Three pieces hundred కి. ఓకే, సో ఇవన్నీ ఎంబ్రాయిడరీ వర్క్, ప్రింట్ అలా చాలా ఉన్నాయి.
ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
అండ్ సెల్ఫ్ డిజైనింగ్.
ఇలా మిర్రర్ వర్క్ pattu sarees కి అలా
సో ఇలా బల్క్ గా కావాలన్నా కూడా మీరు ప్రొవైడ్ చేస్తారు.
ఇలా చాలా మంది ఏంటంటే బ్లౌజ్ ఇప్పుడు పెట్టుకోవడానికి ఇలాగా తీసుకుని వెళ్తున్నారు.
ఓకే
మెయిన్ బాగా ఇవి కూడా మీకు రీజనబుల్.
ఓకే,
ప్రతి శారీ మీకు hundred rupees, two hundred, three hundred ఆ రీజనబుల్ లోనే ఉన్నాయి. ఇవి రష్యన్ సిల్క్ అండి.
రష్యన్ సిల్క్.
ఇలా రష్యన్ సిల్క్ డోలా.
ఓకే,
మీకు ఈ ఫ్యాబ్రిక్ ప్యూర్ షిఫాన్స్, ప్యూర్ మీకు chiffons లో వస్తాయి, క్రేప్ లో వస్తాయి.
wow
ఇవన్నీ కూడా మీకు ఆఫర్ అండి.
wow,
అన్ని కూడా మీకు fifteen to twenty percentage every శారీకి ఆఫర్ ఉంటుంది.
okay,
ఇదైతే జూలై థర్టీ ఫస్ట్ వరకే, July thirty first వరకే, వన్ మంత్ అంటే యాక్చువల్లీ సిక్స్త్ ఈ రోజు స్టార్ట్ అయిపోతుంది.
July thirty first వరకు వన్ మంత్ పెడుతున్నారుగా. <laughs> అవునవును.
ఈ రోజు నుంచి మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ అన్నాక twenty five days offer.
Okay, ఇవన్నీ
Offer అయితే ఇవన్నీ కూడా మీకు ఇవి కూడా డోలాలకు వస్తుంది, సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్ ఉంది.
ఇవి Chanderi saris, Chanderi
Okay, Chanderi sarees, Chanderi sarees.
Dola saris,
So ఇలా మీరు చూసే కన్నా వన్స్ విజిట్ చేశారంటే ఇలానే మీకు దగ్గరుండి మేడం క్లియర్ గా చూపిస్తారు.
మహేశ్వరి,
ప్రతి ఫ్యాబ్రిక్ లో కూడా ఒక స్పెషాలిటీ ఉంటది అనమాట ఇక్కడ. ఇవి దుప్పటాసా మేడం?
అవన్నీ కూడా శారీస్ అండి.
ఇవి శారీసేనా?
ఇవన్నీ శారీస్.
ఓకే,
ఇవి కూడా మీకు సెమీ తెసర్లోని, ఇవి కూడా మీకు పట్టులో వస్తుంది. ఇది కూడా ఇది సెమీ పట్టు.
ఓకే, సెమీ పట్టు. సో కాపర్ జరీ.
సో అంటే పట్టు పెద్దాపురం పట్టు నేస్తున్నప్పుడు, ప్యూర్ పట్టు నేస్తున్నప్పుడు దారాలు వేస్ట్ చేస్తాం. వేస్టేజ్ థ్రెడ్ తో చేసిన శారీస్.
ఓకే,
కంప్లీట్ మీకు ఫ్యాబ్రిక్ చూడండి, అసలు చాలా సాఫ్ట్ గా ఉంటుంది.
అవును, చాలా సాఫ్ట్ ఉంది. స్టిఫ్నెస్ అనేది చాలా మంది కంఫర్ట్ గా ఫీల్ అవ్వరు కదా, సో ఇది చాలా సాఫ్ట్ ఉంది.
ఆ ఇది సాఫ్ట్ గా ఉంది, కంఫర్ట్. మీకు ఎంతసేపు అయినా క్యారీ చేయగలరు. మెయిన్ శారీ మనం మార్నింగ్ నుంచి నైట్ వరకు క్యారీ చేసేలాగా ఉండాలి శారీస్ కదా.
ఓకే ఓకే,
సో నా దగ్గర ఉన్న ప్రతి శారీ నేను అదే చెప్తాను, కంఫర్ట్ ఉంటుంది.
<laughs>
ఇంకా మా దగ్గర స్టిచ్చింగ్ అవైలబిలిటీ కూడా ఉందండి.
అంటే స్టిచ్చింగ్ అంటే ఏంటి మేడం?
మీకు మీకు blouses, dress materials, crop tops అండి, మీకు లెహెంగాస్ ఎన్ని కస్టమైజ్ చేస్తాను.
ఏమేమి ఏదైనా?
ఒకవేళ మీరు ఫోటో పిక్స్ తెచ్చి నాకు ఆ మోడల్ కావాలన్నా కస్టమైజ్ చేస్తాను.
ఓకే.
లేకపోతే నేను సజెషన్ ఇచ్చినా నేను డిజైనర్ బ్లౌజెస్ అన్ని కూడా నేను డిజైన్ చేయిస్తాను. మగ్గం works, computer works, all works మొత్తం.
Okay సో కస్టమైజేషన్ ఫెసిలిటీ ఉంది.
ఫెసిలిటీ ఉందండి మీకు.
ఓకే
అలాగే మంది కూడా వస్త్రవిల్లా kakinada యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం.
ఓ ఓకే,
మీకు ఎవ్రీ డే కూడా మీకు శారీస్ పెడుతూ ఉంటాను నేను.
అందులో అప్డేట్స్ ఇస్తారు.
మీకు అందులో కూడా మీరు శారీస్ చూసుకుని మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒకవేళ మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు, నేను కొరియర్ చేస్తాను.
సో మేము కూడా మీ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాం కాబట్టి దాని ద్వారా కూడా మీరు ఆన్లైన్ shopping చేసుకోవచ్చు. అయితే ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది.
చేసుకోవచ్చు, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే
ఎవ్రీడే మీకు శారీస్ నేను అప్లో పెడుతూనే ఉంటాను Vastravilla Kakinada YouTube channel.
okay madam, okay. So YouTube channel కూడా వన్స్ విజిట్ చేయండి. అండ్ అలాగే చూసారు కదా, ఇక్కడ సో మెనీ కలెక్షన్ అయితే ఉంది. వన్స్ మీరు డైరెక్ట్ గా విజిట్ చేశారంటే ఇంకా మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు. రాలేని వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇచ్చేస్తాను. అండ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీరు మోర్ అప్డేట్స్ అనేది చూడొచ్చు అనమాట. ఆషాఢం సందర్భంగా ఇక్కడ మనకి ఫ్లాట్ డిస్కౌంట్స్ అయితే నడుస్తున్నాయి అనమాట. ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ అంటే కొన్ని ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నాయి, కొన్ని ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉన్నాయి అనమాట. శారీస్ కలెక్షన్ అయితే మాత్రం నిజంగా సూపర్ గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి తప్పకుండా షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని కూడా లైక్ చేసేయండి. Thanks for watching and keep watching my channel. Madam, ఎంత సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారు కదా, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
మాది ఎండపల్లి అండి, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
ఓ ఓకే. ఫ్రెండ్స్, మీకైతే అడ్రస్ నేను క్లియర్గా చూపిస్తున్నాను. అది నాగమల్లి జంక్షన్ చూసారు కదా, అక్కడ నుంచి ముందుకు వస్తే మీకు లైఫ్ లైన్ హాస్పిటల్ అయితే కనిపిస్తుంది. దీని పక్కనే ఇనోదయ హాస్పిటల్ కూడా ఉంటుంది అనమాట ముందుకు వెళ్తే. బట్ ఈ లైఫ్ లైన్ హాస్పిటల్ ఈ పక్క రోడ్లో నుంచే మీకంటే నాగమల్లి జంక్షన్ నుంచి రాగానే లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ రోడ్ అనమాట. లైఫ్ లైన్ హాస్పిటల్ ముందు రోడ్డు క్లియర్గా చూపిస్తున్నాను మీకు అర్థం అవడం కోసం. సో ఈ రోడ్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళిపోతే మీకు గోశాల వస్తుందన్నమాట. ఇటు మళ్ళీ మీకు సైడ్ రోడ్ ఒకటి ఉంది కదా, ఇంకా కొంచెం ముందుకు వచ్చేస్తే రైట్ సైడ్లో రోడ్డు రోడ్డు ఉంటుంది గోశాలకి. చూడండి, ఇక్కడ ఇలా టర్న్ తీసుకోవాలి. సో ఇలా టర్న్ తీసుకుంటే మీకు గోశాల కనిపిస్తుంది అనమాట. గోశాలకి ఆపోజిట్లోనే వస్త్రవిల్లా అని ఉంటుంది. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్లో అడగొచ్చు. నేనైతే క్లియర్గా మీకు అడ్రస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. మోర్ వీడియోస్ కోసం ఫాలో చేయడం మర్చిపోకండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.